ఓకే.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్ర సమీపంలో లేదండి ఈ గోతులు నాలుగు గుమ్ములు ఉన్నాయండి. ఈ గతంలో మేము ఎన్నో సార్లు చెప్పామండి ఈ గోతులు కప్పమని, కానీ చెప్పలేదు. ప్రతిరోజు కూడా ఈ లారీ ఎక్కడ ఉండిపోయింది. ఇలాగ ప్రతిరోజు కూడా లారీ ఉండిపోవడం వల్ల చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ నాలుగు గోతులు కప్పడానికి 2.5 సంవత్సరాల కాలం పట్టింది. ప్రతిరోజు కూడా మూడు రాత్రులకి వెళ్ళే వాహనదారులు, ప్రయాణికులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఈ లారీ వాళ్ళు పాపం ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మేము గతంలో చెప్పాం, ఈ నెల మే జూన్ 10వ తారీఖు లోపు కానీ ఈ పనులు, రహదారి పనులు చేపట్టకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం, ఇక్కడ ఆందోళన చేస్తాం. ఈ ఆందోళన ఎవరికైనా జరిగినా పూర్తి బాధ్యత రోడ్ల భవన శాఖ అధికారులే చూసుకోవాలని చెప్పి తెలియజేస్తాం. ఆ దిశగా ఇప్పటికైనా ఈ మరమ్మతు పనులు చేపట్టాలి, లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి రోడ్ల భవనాల శాఖ అధికారులు వెంటనే వచ్చి ఈ గుమ్ములన్నీ కూడా జూన్ 10వ తారీఖు లోపు ఏమైనా కప్పకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.